Telugu రాష్ట్రాల్లో కల్కి మానియా మొదలైంది. ప్రపంచవ్యాప్తంగా కల్కి మూవీ గ్రాండ్ గా రిలీజ్ అయింది. దాదాపు పదివేల థియేటర్స్ లో రిలీజ్ అయింది. దీంతో థియేటర్స్ దగ్గర కోలాహలం కనిపిస్తోంది. prabhas ఫ్యాన్స్ అయితే ఊగిపోతున్నారు, రచ్చ రచ్చ చేస్తున్నారు. బాణసంచా పేల్చి సంబరాలు చేసుకుంటున్నారు. prabhas భారీ కటౌట్లను ఏర్పాటు చేశారు. థియేటర్స్ కు prabhas అభిమానులు పోటెత్తారు. పలుచోట్ల బెనిఫిట్ షోలు నడుస్తున్నాయి. హైదరాబాద్ లోని ఐమాక్స్ దగ్గర సందడి వాతావరణం కనిపిస్తోంది. తెల్లవారుజాము నుంచి అభిమానులు భారీగా తరలివచ్చారు. అటు విజయవాడలోనూ ఫ్యాన్స్ హంగామా కనిపిస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు, వరల్డ్ వైడ్ గా కల్కి మూవీ రిలీజ్ అయింది. విజయవాడలో ఫ్యాన్స్ హంగామా ఎలా ఉంది?
విజయవాడలో ఎప్పుడూ లేని విధంగా prabhas ఫ్యాన్స్ చాలా హంగామా చేస్తున్నారు. కల్కి two eight nine eight cinema వచ్చి వస్తుంది అంటూ సందడి చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు థియేటర్లో ఎప్పుడు prabhas సినిమా చూస్తామంటూ హడావుడితో మొదలైన విజువల్స్ చూడొచ్చు. prabhas ఫ్యాన్స్ పాలాభిషేకం చేస్తూ తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. అదేవిధంగా prabhas సినిమా బెజవాడ అడ్డా, prabhas అన్న అడ్డా అంటూ హడావుడి చేస్తున్నారు. ఇది సినిమా కొంతమంది అభిమానులు మనతో మాట్లాడుతున్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాబు, ఎలా అనబడుతుంది సినిమా ఏంటి?
రాముడు భీముడు ప్రభాస్ అన్న దేవుడే.
గుర్తు పెట్టుకో, బాగా ప్రిపేర్ అయ్యి వచ్చాం, జాతిని మింగుతాం. సాలర్కి ట్రోల్ చేశారు, కొత్త చింపేశాం.
prabhas
కల్కికి
prabhas సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందో అంటూ అభిమానులు అయితే ఎదురు చూసే పరిస్థితుల్లో prabhas సినిమా వచ్చేసింది థియేటర్.
కొత్త చింపి పారేంగుదాం అంతే.
మరి కాసేపట్లోనే థియేటర్ రాబోతుంటే అభిమానులు అయితే బయట సందడి చేస్తున్నారు. prabhas ఫోటోకి పాలాభిషేకం చేస్తూ సందడి చేస్తున్న దృశ్యాలు మీకు కనపడుతుంది. కొంతమంది అభిమానులు ఎలా ఉంది సినిమా?
అన్నా కాసేపట్లో బాక్స్ అవి పగిలిపోతుంది. prabhas రాజు ఎంటర్ అయిపోతున్నాడు అంతే. డైనోసర్ వస్తుంది, డైనోసర్ వస్తుంది.
కాసేపట్లో సినిమా బాక్స్ సినిమా థియేటర్లకు వెళ్ళిపోతుంది. మరి కాసేపట్లో బాక్స్ ఆఫీస్ బద్దలవుతుందంటూ prabhas అభిమానులు అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ prabhas సినిమా రికార్డులు సృష్టిస్తుంది, రికార్డులు తిరగరేస్తుంది అన్నారు. మరి అభిమానులు మనతో ఉన్నారు. ఎలా ఉండిపోతుంది సినిమా?
బాహుబలి కొట్టాలంటే అది ప్రభాసే ఉండాలి, వేరే స్టార్ ఉండడు. మరి రికార్డు కొట్టాలంటే అది prabhas వల్ల అవుద్ది.
prabhas చూస్తున్నారుగా విజయవాడలోని అభిమానులు ఎప్పుడెప్పుడు సినిమా థియేటర్లకు వస్తుంది అంటూ ఎదురు చూస్తున్నాము.
వేరే స్టార్ వల్ల అవ్వదు.
prabhas సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది ఖచ్చితంగా ఖాయమని చెప్పేసి prabhas అభిమానులే చెప్తున్న దృశ్యాలు కనపడుతుంది.
అంటే తిరుమలరావు, ఇప్పటికే కొన్ని దగ్గర బెనిఫిట్ షోలు కంప్లీట్ అయిపోయినట్టు తెలుస్తోంది. అయితే ఫ్యాన్స్ హంగామా చూస్తే కూడా ఇవాళ కలెక్షన్స్ ఎంతవరకు వస్తాయనే అంచనాలు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ప్రభాస్ సినిమా కొన్ని చోట్ల బెనిఫిట్స్ చేశారు. కలెక్షన్లు ఎట్లా వస్తాయని మీరు
ఫస్ట్ టాలీవుడ్ రెండు వందల కోట్లు. ఇప్పుడు దాకా టాలీవుడ్ మొగుడు, ఇప్పుడు నుంచి హాలీవుడ్ మొగుడు. ప్రభాస్ అన్న అడ్డా, ప్రజవాడ అడ్డా.
ఎప్పుడు లేని విధంగా ఈసారి ప్రపంచవ్యాప్తంగా ప్రభాస్ కలెక్షన్ చేస్తారు. ఏది ఏ హీరో చేయని విధంగా ప్రభాస్ యాక్షన్ చేస్తాడు అని చెప్పేసి అభిమానులు అన్నారు. ఇప్పుడు రెండు కోట్ల పైన ఈ రోజు వచ్చిందని దేశ ప్రపంచవ్యాప్తంగా అని చెప్పేసి అభిమానులే చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
Right, thank you Tirumalarao.